నాదేమి పోయినా, నాదేమి పోయినా, ఇది ముఖాలు నొప్పి అయింది. పల్లె ఎంతో జరుగుతుంది కదా, ఇక్కడ అట్లా అయితే నల్ల నొప్పి.
అండి, I'm డాక్టర్ కోమల్, పిహెచ్సి జిన్నారంలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఆరోగ్య మహిళ గురించి మీకు చెప్దాం అనుకుంటున్నాను. ఈ ఆరోగ్య మహిళ ప్రోగ్రామ్ మా పిహెచ్సిలో two thousand twenty three March eight రోజు స్టార్ట్ చేసామండి. ఇది ఎస్పెషల్లీ ఉమెన్ ఉమెన్ హెల్త్ గురించి మేము ఫోకస్ చేస్తున్నాము ఈ ప్రోగ్రాము. దీంట్లో ఉమెన్ రైట్ ఫ్రమ్ మెనార్కీ నుండి మెనోపాజ్ దాకా ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారో అవన్నిటి మీద మేము డీల్ చేస్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్, ఓవర్ బ్లీడింగ్ కానీ, తక్కువ మెన్స్ట్రల్ సైకిల్స్ ఇరెగ్యులర్గా ఉండటం కానీ, ఇన్ఫర్టిలిటీ కేసెస్ కానీ, పీసీఓడీస్ కానీ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ గురించి కానీ, ఒబేసిటీ, ఇవన్నిటి గురించి మేము డీల్ చేస్తున్నామండి. అండ్ ఎస్పెషల్లీ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేస్తున్నాము. యాజ్ ఆఫ్ now మేము క్యాన్సర్ స్క్రీనింగ్లో oral cancer, breast cancer and cervical క్యాన్సర్ని మేము స్క్రీన్ చేస్తున్నామండి. ఇవన్నిటిని మేము చూసి మాకు కావాల్సిన ల్యాబ్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇవన్నిటిని మేము డయాగ్నోస్ చేయడానికి ల్యాబ్ ల్యాబ్ టెస్ట్ కూడా చేసే చేసుకొని మేము ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన వాటికి మేము ఇక్కడ పిహెచ్సిలోనే ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అండ్ అవసరమైన కేసెస్కి సంగారెడ్డి డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి మేము రిఫర్ చేసినాము. అండ్ మా దగ్గరికి ఎవ్రీ మండే రోజు వెహికల్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వన్ ఆర్ టూ వెహికల్ వస్తుందండి రిఫరెన్స్ని తీసుకెళ్ళడానికి కోసం. అక్కడికి తీసుకెళ్ళిన వాళ్ళని అక్కడ హైయర్ గైనకాలజిస్ట్ వాళ్ళందరూ చూస్తున్నారు. అవసరమైన స్కానింగ్ కానీ ఇక్కడ లేని టెస్ట్లు కూడా వాళ్ళు చేస్తున్నారు. అండ్ దాంతోపాటు ఎవరైనా క్యాన్సర్ డిటెక్ట్ అయింది అని తెలిస్తే వాళ్ళని మేము అక్కడ నుండి ఎంఎన్జే హాస్పిటల్కి మేము రిఫర్ చేస్తున్నామండి. రిఫర్ చేసి వాళ్ళని అందరినీ మేము ఫాలోఅప్ చేస్తున్నాము. యాజ్ ఆఫ్ now ఇప్పుడు దాకా ఈ జిన్నారం ఏరియా కింద ఎయిట్ థౌసండ్ మెంబర్స్కి మేము స్క్రీన్ చేయగలిగాము. అండ్ దాంట్లో వేరియస్ డిజీజెస్ వాళ్ళని మేము ఐడెంటిఫై చేసాము. Like for example, eight members ఇన్ఫర్టిలిటీతో మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యారు. అలానే క్యాన్సర్ ఆల్మోస్ట్ సెవెన్ కేసెస్ని మేము ఐడెంటిఫై చేసామండి. Oral cancer, breast cancer, cervical cancer ఉన్న వాళ్ళని మేము ఐడెంటిఫై చేసాము. అండ్ వాళ్ళందరినీ కూడా ఎంఎన్జేలో ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తున్నారు. మేము ఫాలోఅప్లోనే ఉన్నామండి.